వెల్కమ్ న్యూస్ ఇదేనేమో నాయకుడు గెలుపు కోసం ప్రత్యేక పూజలు కర్నూలు జిల్లా మండల పార్టీలోని కంబాల దిన్నే గ్రామంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మంత్రాలయంలో ఎమ్మెల్యే వై బాలానాగిరెడ్డి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని హనుమాన్ జయంతి సందర్భంగా నూట పదకొండు టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు కంబాల గ్రామంలో వైఎస్సార్సీపీ నాయకులు రంగముని అల్లయ్య చిన్న భీమరాయుడు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయస్వామి ఆశిష్యులతో ఖచ్చితంగా మళ్లీ అధికారంలోకి వైఎస్సార్సీపీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వీరేష్ మాజీ ఎంపీటీసీ గోవిందు పెద్ద భీమరాయుడు శేఖర్ గోపాల్ హుస్సేని గుండెకాయల హుస్సేని హనుమంతు సిద్ధు వీరేష్ ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి ఘన విజయం సాధించాలని రేపు నాలుగో తారీఖు ఫలితంలోనూ ఘన విజయం సాధించాలని నూట పదకొండు కాయలు హనుమన్ జయంతి చెల్లించడం జరిగింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మంత్రాలయం నియోజవర్గంలో ఎమ్మెల్యే బాలనాథ్ రెడ్డి వీరు అఖండ మర్యాదతో గెలవాలని కొమ్మలదిన్న గ్రామ సిపి నాయకుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు నూట నూట పదకొండు టెంకాయలు మొక్కలు చెల్లించుకోవడం జరిగినది రాబోయే ఎన్నికలు రాబోయే ఫలితాలు అఖండ విజయాన్ని అందించి నాలుగో తేదీ బ్రహ్మరథం పట్టి మన మళ్ళీ జగనన్న పాలన అందించాలని అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో వై బాలనాగరెడ్డి నాలుగోసారి విజయం అని సాధించి

గ్రామ జనానాం ఆయు యుర్ై బాగా మహాత్మ వై బి అత్య ఉన్నత్యత ఉన్నత్యర్థం ప్రకార్యామాజ్ గుర్భేణ పూజా